అందరికీ శుభోదయం. నేటి మాట ఏంటంటే, ఒక మహావృక్షం ఒంటరిగా ఒక చెరువు గట్టు పైన ఉంది. అది కళకళలాడుతూ పూలు, కాయలు, పండ్లు కొన్ని పక్షులకు ఆధారంగా ఉంది. ఆ పక్షులు గూళ్ళు కట్టుకుని ఆ చెట్టు పైన ఎంతో ఆనందంతో కిలకిల రావాలు చేస్తూ హాయిగా ఆనందంగా జీవనం సాగిస్తుంది. కాలక్రమేణా ఆ చెట్టు బలహీనపడి ఆకులు, పూలు, కాయలు అన్నీ లేక మూడు బారి ఉండిపోయింది. ఆ చెట్టు అంతకుముందు ఆకులు, కాయలు, పళ్ళుతో అలరారుతూ ఉన్నటువంటి అంత మహావృక్షం కింద అనేక మంది బాటసారులు ఆ చెట్టు కిందకు వచ్చి సేద తీరుతూ ఉండేవారు. పక్షులు కూడా ఆధారంగా ఉండినటువంటి ఆ చెట్టు అనుకోకుండా తన యొక్క రూపం పూర్తిగా మారిపోయింది, మోడులా మిగిలిపోయింది. ఆ చెట్టును ఆధారపడి బ్రతుకుతున్నటువంటి పక్షులు, పక్షుల గూళ్ళు, ఆకులు, తర్వాత దాని కింద సేద తీరుతున్నటువంటి అనేక మంది బాటసారులకు ఆ చెట్టును చూసేది, దాని కింద ఉండేది లేకుండా పోయింది. అది ఆ చెట్టు పరిస్థితి ఎలా దిగజారిందో ఈ లోకులు కూడా అలాగే ఉంటారని. ఏంటంటే, ధనం ఉన్నన్నాళ్ళు మన చుట్టూ అనేక మంది స్నేహితులు అవుతారు, బంధుత్వాలు ఉంటాయి, అనుబంధాలు ఉంటాయి, సమాజంలో గౌరవం కూడా మనకి దొరుకుతుంది. కానీ ఎప్పుడైతే నీవు డబ్బు లేని వాడిగా మారుతావో అప్పుడు ఈ బంధుత్వాలు, అనుబంధాలు, స్నేహితులు మొదలైనటువంటి వారు నీకెవరు మిగలరు. మనిషి జీవితం కూడా ధనముంటే పచ్చనైన చెట్టులా అందరికీ ఆధారంగా అందరూ కలిసి ఉంటారు.
మంచి పేరుతో పిలుస్తారు, గౌరవాన్ని ఇస్తారు. కానీ డబ్బు లేనప్పుడే మనిషి విలువ దిగజారిపోతుంది. సమాజం మనుగడ ఎలా సాగుతుందో, మానవుల పరిస్థితి ఎలా ఉంటుందో, ధనంకున్నటువంటి ప్రాధాన్యత ఏంటో చెట్టులాగే మనిషి జీవితం కూడా మారుతుంది అని నా ఈ నేటి మాట. మీ అందరికీ ఇది నచ్చుతుందని మీరందరూ ఇది విన్న తర్వాత సబ్స్క్రైబ్ చేసుకుంటూ మీరు నన్ను ప్రమోట్ చేస్తారని మనసారా కోరుకుంటూ అందరికీ శుభ దినంగా ఉండాలని, మీ పెదవులపై చిరునవ్వుతో హాయిగా ఆనందంగా బ్రతకాలని మనసారా కోరుకుంటూ ఇట్లు మీ గౌతమ్ రావు నంబూరు. ధన్యవాదాలు.